JANAGALAM NEWS కి స్వాగతం.
ప్రజలకు మోసపు హామీలు ఇచ్చి అన్యాయం చేసింది, మోసం చేసింది మీరు కాదా అని అడుగుతా ఉన్నాం. కేసు పెట్టాల్సి వస్తే మీ పైన, లోకేష్ పైన మొదటి కేసులు పెట్టాలని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఇప్పటికైనా స్పందించి విద్యార్థులు, యువకుల్లో ఉంటున్నటువంటి అసంతృప్తిని, నిరసనని పరిష్కారం చేయడానికి వారి సమస్యలను పూర్తిగా అర్థం చేసుకొని సానుభూతితో వాటిని పరిష్కారం చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తాను.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు వైఎస్ఆర్సీపీ ఆవిర్భావ దినాన ప్రజల కోసం పోరాటం చేస్తామనే ఒక దాంతో ఈ రోజున పోరాట రూపంలో యువత కోసం జరిగిన కార్యక్రమానికి అందరికీ నేను నమస్కారాలు తెలియజేస్తాను. ప్రభుత్వానికి ఒక్కటే ఒక మాట చెప్పాలనుకుంటాను, మీరు పార్టీల్ని ప్రభుత్వాల్ని కలిపే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈ రోజున మీరు ఇచ్చిన హామీలన్నీ కూడా దాదాపు ఒకటికి పది సార్లు మీరు రకరకాల వేదికల మీద చెప్పి ఉన్నారు. నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి ఉన్నారు. అట్లాగే ఫీ మొత్తం కడతామని చెప్పి ఉన్నారు, మేము దేని మీద ఆపమని చెప్పి ఉన్నారు. కానీ మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత మొత్తం మీరు మోసం చేసి మాయ చేసే ఒక కార్యక్రమం తప్ప ఇంకోటి కనపడడం లేదు. ఇక్కడ పోయిన ఎన్నికల్లో మీకు చాలా కరతాళంగా ఉన్న చేతుల్లో ఉన్న విద్య ఒకటి, గజకర్ణ గోకర్ణ ట్రక్కు టమార ఇంద్రజాల మహేంద్రజాల విద్యలు మీరు చూపిస్తారు, లేనిపోయిన ఆశలు కల్పిస్తారు. ఓట్లు వేసుకున్న తర్వాత మీరు ఆశలు పక్కబెట్టి ఈ మధ్య కొత్తగా మీకు ఎర్ర బుక్కు, పచ్చ బుక్కు, నల్ల బుక్కుల్లో మీరు మాట్లాడుతూ ఉన్నారు. ఆ బుక్కుల్లో మీరు రాసుకోవాల్సింది ఈ రాష్ట్ర ప్రజలకు ఏమేం వాగ్దానాలు ఇచ్చారో ఆ వాగ్దానాలు తీర్చేది ఎట్లా అని రాసుకుని ఉంటే సంతోషపడి ఉండేవాళ్ళం. పేద ప్రజలకి చదువుకు అయ్యే డబ్బుల్ని ఏ విధంగా ఇస్తాం, తెచ్చుకునే అప్పుల్లో ఎట్లా కడతాం, లక్ష కోట్లలో ఎంత కట్టామని రాసి చూపించుంటే బాగా ఉండేది. అట్లాగే ఇరవై లక్షల ఉద్యోగాలు ఏ విధంగా ఇస్తామని దాంట్లో రాసుకుని ఉంటే బాగా ఉండేది. మూడు వేల చొప్పున ప్రతి తొమ్మిది నెలల పరిపాలన తర్వాత ప్రతి ఒక్కరూ మాట్లాడుకుంటున్న అంశం మీరు చెప్పిన అబద్ధాలు. పద్నాలుగు లక్షల కోట్ల రూపాయలు అప్పు చేశాడు జగన్మోహన్ అని చెప్పారు. కానీ తీరా చూస్తే పయ్యావుల కేశవ్ గారు ఆర్థిక శాఖ మంత్రి చెప్పిన లెక్క మూడు లక్షల డెబ్బై వేలు ఎంత, అంతకంటే ఎక్కువ నాలుగు లక్షలు కూడా లేదని బయటకు వస్తే అల్పంగా మీకు ఆఖరికి అన్ని అప్పుల దగ్గర ఏడు లక్షల కోట్ల డబ్బులు మీ దగ్గర మిగిలిపోయాయి. ఇప్పటికే లక్ష కోట్ల అప్పు చేశారు మీరు. లెక్క చెప్పడం లే, రైతులకీలే, విద్యార్థులకీలే, నిరుద్యోగులకీలే, గృహాలకి ఇవ్వలే, దేనికి ఇవ్వలే. ఇదంతా ఆఖరికి అగమ్య గోచరంగా ఉన్న పరిస్థితి చూస్తూ ఉన్నాం. ఇప్పటికైనా మునిగిపోయింది లేదు. మీరు ఫస్ట్ మీ ఎన్నికల మేనిఫెస్టో బయటికి తీయండి.
ఆ రోజే చెప్పాడు జగన్మోహన్ రెడ్డి గారు, ఇతను చెప్పే మాటలన్నీ కూడా అమలు చేసే మాటలు కాదు, కేవలం బూటకపు మాటలు మాట్లాడుతున్నాడు, బూటకపు వాగ్దానాలు చేస్తున్నాడని పలుమార్లు చెప్పినప్పటికీ ప్రజలు విశ్వసించారు. ఆ విశ్వాసాన్ని కాపాడుకోవాలి. విశ్వాసఘాతుకానికి పాల్పడుతున్నారని చెప్పాల్సి వస్తూ ఉంది. ఈ రోజున ఈ పోరాటం నుంచి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇది పెద్ద గొప్ప కష్టమైన పని మీకేం పెట్టంలే. పరిపాలనే, సంక్షేమమే, మీరు చెప్పిన మాటే తక్షణం బాకీ ఉన్న నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలు, నాలుగు వేల ఏడు వందల కోట్ల రూపాయలు పిల్లలకు ఫీజులు ఇవ్వండి. ఎగ్జామ్స్ టైం వచ్చినాయి, సర్టిఫికెట్లు ఇవ్వడంలే, హాల్ టికెట్ సరిగ్గా రావడంలే, భయపడతా ఉన్నారు, తల్లిదండ్రులు వణుకుతూ ఉన్నారు. కనుక ఆందోళనలో చదువులు ఎట్లుంటాయి అర్థం కాని విషయం మీకు అర్థం కాదు. ఎందుకంటే మీ చదువులన్నీ చాలా పెద్ద పెద్ద చదువులు ఉంటాయి, పెద్ద పెద్ద స్కూల్లో చదివిస్తారు మీ వాళ్ళని, మీ పిల్లల్ని. కానీ మా పిల్లలు చాలా చిన్న చిన్న స్కూల్లో చదువుతారు. దయచేసి ఫీజు డబ్బులు ఇవ్వండి. ఇవ్వకపోతే ఏం జరుగుతుందో భవిష్యత్తులో మీకే కనిపిస్తుంది. అట్లాగే ఇచ్చిన మాట ప్రకారం ఇరవై లక్షల ఉద్యోగాలు, లేకుంటే మూడు వేల రూపాయలు ఉద్యోగాల మాట లేదు, మూడు వేల రూపాయల మాట లేదు. అసలు మూడు వేల రూపాయలు అయితే చెప్పినట్లు కూడా కనీసం పేపర్లు రాసుకోవడం లేదు. ఒకసారి మీ బుక్ తెరిచి రాసుకోండి, మూడు వేల రూపాయలు వెంటనే ఇచ్చేసేయాలా, ఈ మార్చి నుంచి ఇవ్వాలా, లేకుంటే ఆఖరికి ఏప్రిల్ నుంచి ఇద్దాం, రాసుకొని చెప్పండి. ఇది దగా చేసే మాట, దగా చేసే కార్యక్రమం మంచిది కాదు. పరిపాలన పైన ప్రజలకు నమ్మకం పోతుంది, జాగ్రత్త అని చెప్పాలనుకుంటా ఉన్నాను. ఎందుకంటే దుర్మార్గమైన మీ ఆలోచన, మీరు ఎప్పుడు వచ్చినా సరే ప్రభుత్వ ఆస్తుల్ని ప్రైవేట్ పరం చేసి